కరీంనగర్ పట్టణంలోని పద్మనగర్ కాలనీలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది పంచాంగ శ్రవణం కార్యక్రమం జరిగింది. శ్రీ సీతారామాంజనేయ ఆలయంలో పది గంటల నుంచి పన్నెండు వరకు పంచాంగ శ్రవణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు కొన్ని ఇతర కాలనీ నుంచి వచ్చి పంచాంగ శ్రవణంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
స్వస్తి శ్రీ విశ్వసునామ సంవత్సరంలో నాయకత్వంలో మూడు ఆధిపత్యాలలో శుభగ్రహములు కలిగి ఉన్నాయి. ఆరు గ్రహములు పాపులై ఉన్నాయి. ఇచట కేంద్ర రాష్ట్ర పాలనలో కొద్దిగా ఒడిదొడుకులు జరుగును. కేంద్రంలో కేంద్రాలలో కానీ మన రాష్ట్రాలలో కానీ పరిపాలనలో ఒడిదొడుకులు, సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ సంవత్సరము పశుపాలకుడు గోపాలకుడు, గోవులను సంరక్షించేటువంటి వాడు, దొడ్డి పెట్టినటువంటి వాడు యముడు. కాబట్టి పశువులన్నీ కూడా కొద్దిగా అనారోగ్య స్థితి ఏర్పడేటువంటి అవకాశం. దేశాలలో మన భారతదేశం యొక్క పేరు ప్రఖ్యాతలు విరజిల్లుతాయి. భారతదేశం యొక్క పేరు చాలా దేశాలకు ఉన్నతమైనటువంటి స్థితిగా ఏర్పడుతుంది. ప్రజలందరూ కూడా ఈ విశ్వసునామ సంవత్సరము సుఖ సంతోషాలతోని ఉందురు. విశ్వవసు అంటే శ్రీ మహావిష్ణువు యొక్క సహస్రనామంలో ఒకటి ఈ విశ్వవసునామ సంవత్సరము చాలా పరమ పవిత్రమైంది. క్రోధి పోయిన సంవత్సరము క్రోధి క్రోధి సంవత్సరంలో కలహాలు, గొడవలు, క్రూరత్వము ఎక్కువగా కనిపించింది. ఈ విశ్వవసు చాలా పరమ పవిత్రమైన. అవమానం ఏడు. వృషభ రాశి కృత్తిక మూడో పా మూడు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర రెండో పాదం వరకు మొత్తం తొమ్మిది పాదాలు. ఇందులో వృషభ రాశి వారికి ఆదాయం వ్యయాలలో ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. రాజ్యపూజ్య అవమానాలలో రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. వృషభ రాశి వారికి రాజ్యపూజ్య అవమానాల్లో రాజ్యపూజ్యం ఒక వంతు, అవమానం మూడు వంతు. మిథున రాశి మృగశిర నక్షత్రము మూడు పాదాలు, మూడు నాలుగవ పాదం, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు మూడు పాదాల వరకు మొత్తం తొమ్మిది పాదములు. ఆ తొమ్మిది పాదాలలో మిథున రాశి వారికి పద్నాలుగు ఆదాయం. ఆ తొమ్మిది పాదాలలో సింహరాశి వారికి పదకొండు ఆదాయం, పదకొండు ఖర్చు, పదకొండు ఆదాయం, పదకొండు ఖర్చు. రాజ్యపూజ్య అవమానాలలో రాజ్యపూజ్యము మూడు, అవమానం ఆరు. సింహరాశి వారికి రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు.
అదేవిధంగా కన్యారాశి. కన్యారాశి వారు ఉత్తరా నక్షత్రం రెండవ పాదము, మూడవ పాదం నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా ఒకటి రెండు పాదముల వరకు కన్యారాశి. ఈ కన్యారాశి జాతకులలో పద్నాలుగు.